ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఒక భజన సంఘం కాశీయాత్రకు బయలుదేరింది. ఆ భజన సంఘం యజమాని వెంట అతని భార్య, కూతురు, కోడలు ఉన్నారు. వారు మహారాష్ట్రలో ప్రవేశించగానే షిరిడీ గ్రామంలో ఒక యోగి పుంగవుడు ఉన్నారని, తనను ఆశ్రయించిన వారికి డబ్బు పంచిపెడుతున్నారని వారి చెవిన పడింది. ప్రాప్తం ఉన్నవారికి 50 రూపాయలు, కనీసం 2-3 రూపాయలకు తక్కువ ఆయన ఎవరికీ ఇవ్వరని తెలిసి ఆ భజన సంఘం వారు షిరిడి చేరి బాబాను దర్శించారు. భక్తిరస గేయాలను గానం చేశారు, భజనలు చేశారు. సాయిబాబా లీలలు మహిమలపై వారు దృష్టిని ఉంచక సంభావన రూపంలో ఆయన తమకు ఎంత ముట్ట చెప్తారో అని ఎదురుచూశారు. కానీ యజమాని భార్య మాత్రం ఎలాంటి ఆశ లేకుండా బాబా వంటి యోగీశ్వరుణ్ణి, మహాపురుషుణ్ణి దర్శించి తన జన్మ ధన్యత చెందిందని సంతోషించింది. ఆ భక్తురాలి మనసెరిగిన బాబా ఆమెకు శ్రీరాముడిలా దర్శనం ప్రసాదించారు. ఆమె బ్రహ్మానంద భరితురాలయ్యింది. తను పూజించే శ్రీరామునిలా బాబా కనిపిస్తున్నారని ఆమె తన వారితో చెప్పింది. కానీ వారు అందరి కళ్లకు ఫకీరుగా కనిపిస్తున్న వ్యక్తి ఆమెకు మాత్రం రాముళ్లా కనిపించడం ఏంటి, ఆమెకు మతి భ్రమించింది, అలా చెప్తుంది అని వారు ఎవరు ఆమెను మాటలు పట్టించుకోలేదు. కానీ ఆనాటి నుండి ఆమె మనసు పూర్తి నిర్మలమై శ్రీరాముడు ఆమె మనసులో ఎల్లవేళలా నిలిచి ఉన్నాడట.